పదిహేనవ తారీఖు మొన్న ఆదివారం నాడు గౌతలచ్చన్న గారి విగ్రహ ఆవిష్కరణకు రావాల్సిందిగా న్యూజీవీడు ఆహ్వాన సంఘం వారు నన్ను ఆహ్వానించారు గౌతమ్ శిరీష్ గారు గౌతలచ్చన్న గారి మనవరాలు ఆవిడ చేత విగ్రహ ఆవిష్కరణ ముఖ్య అతిథిగా పారసావి గారు వస్తున్నారని చెప్పి చెప్పారు ఆ కార్యక్రమానికి నేను నడటం జరిగింది అక్కడికి వెళ్ళిన తర్వాత ఊరిలో వెళ్ళిన తర్వాత జోగి రమేష్ కూడా ఆ కార్యక్రమానికి రావడం జరిగింది మేమంతా కూడా ఆశ్చర్యపోయాం ఇది మా వరకు పిలిచిన కార్యక్రమం కను మేము భావించాం జోగి రమేష్ వస్తాడని చెప్పి మేము ముగించలేదు ఇటువంటి అనుకోకుండా జరిగినటువంటి దురదృష్టకర సంఘటన అతను ఊరేగింపులోను అంతకుముందు గారి కోసం మేము వెయిట్ చేస్తూ ఉన్నాం ఒక ఇంట్లో ఆ ఇంట్లోకి కూడా జోగి రమేష్ వచ్చాడు మేము ముభావంగానే మేము ఉన్నాము అయిష్టంగానే ఉన్నాం కానీ గారి విగ్రహావిష్కరణ సభ రసాబస కాకూడదన్న ఉద్దేశంతో అంతరాయం కలగకూడదన్న ఉద్దేశంతో మేమంతా ఓర్పు ఊహించి అక్కడ విగ్రహ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఊరేగింపులో పాల్గొని గారి విగ్రహ ఆవిష్కరణ చేసి మళ్ళీ సభకి బహిరంగ సభకు రావడం జరిగింది ఈ కార్యక్రమాల్లో జోగి రమేష్ వస్తాడని మొత్తం పాల్గొంటాడని మేము ఊహించలేదు ఊహించి ఉంటే నిర్వాహకులకు చెప్పి దాన్ని వేరేగా సంబంధం లేకుండా నిర్వహించేవాళ్ళం మరి దురదృష్టకరమైన సంఘటన అతను మేము కలిసి పాల్గొనడం రాజకీయ ప్రత్యర్థి జోగి రమేష్ మాకు ఇది సోషల్ మీడియాలో అవగాహన లేక తప్పుగా అర్థం చేసుకుని మా పైన సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు అవన్నీ కరెక్ట్ కాదు జోగి రమేష్ని మేము ఆహ్వానించలేదు అది ఆహ్వాన సంఘం వాళ్ళు వాళ్ళు ఎవరన్నా వైసీపీ వాళ్ళు చేసిన పని ఏమి ఉంటుంది మమ్మల్ని మాత్రం పిలిచారు మేము ఆహ్వానితులుగా వెళ్ళాము ఇలా కార్యక్రమాన్ని పూర్తి చేసి ఉంచాము అక్కడ జోగి రమేష్తో కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా ఇబ్బంది అనిపించింది అయిష్టంగానే పాల్గొన్నాం తప్పని పరిస్థితుల్లో గారి విగ్రహావిష్కరణ అంతరాయం కలగకూడదని చెప్పి మేము పాల్గొని వచ్చేసాం దాంట్లో గౌత శిరీష్ గారు పార్సారథి గారు కూడా మేము ముగ్గురం కూడా ఈ సంఘటన మన ఇబ్బంది కలిగించింది ఇది ఉద్దేశపూర్వకంగా జోగి రమేష్ని ఆ సభలోకి వస్తాడని మేము ఊహించలేదు ఊహించి ఉంటే మేము వేరే ప్రత్యామ్నాయ మార్గం ఆలోచించుకోవడం తీరా వెళ్ళిన తర్వాత జరిగిన తర్వాత దాన్ని అవాయిడ్ చేయలేక ఆ కార్యక్రమాన్ని కొనసాగించాం దీనివల్ల పార్టీ శ్రేణులు కొంతమంది ఇబ్బంది పడి అపోహలు పడి ఉంటారు ఇబ్బంది పడి ఉంటారు ఇది ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు జోగి రమేష్ను మేము ఆహ్వానించలేదు జోగి రమేష్తో మాకు ఏ రకమైన సంబంధాలు లేవు అతను మాకు రాజకీయ ప్రత్యర్థి ఇది అనుకోకుండా విగ్రహావిష్కరణలో అనుకోకుండా ఒకే కార్యక్రమంలో పాల్గొనసి రావడం దురదృష్టకరం దీని గురించి సోషల్ మీడియాలో అర్థం చేసుకోలేక అపార్థం చేసుకుని కొంతమంది రకరకాలుగా పోస్టింగ్ పెడతా ఉన్నారు ఇది కాదు ఇది మేము మాత్రం మేము పార్టీకి విధేయులు గౌతమ గారు అమ్మాయి శిరీ మనోరాల్ శిరీష్ కానీ కానీ మేము కానీ తెలుగుదేశం పార్టీకి ముఖ్యమైన నాయకులు మేము విధేయులు పార్టీ శ్రేయస్సు తప్ప మాకు ఎవరు శ్రేహిస్తూ మాకు ముఖ్యం కాదు చంద్రబాబు నాయుడు గారికి వారి కుటుంబానికి నేను రాజకీయంగా చాలా అభిమాని నేను పార్టీ కోసం పార్టీ నాకు చాలా అవకాశాలు ఇచ్చింది పార్టీకి ద్రోహం చేసే పని నేను ఎప్పుడు చేయను ఇది అదృశ్యంగా అనుకోకుండా జరిగింది అయిష్టంగా జరిగింది నేను దీన్ని ఇష్టపూర్వకంగా ఏమీ భావించలేదు చాలా మళ్ళీ ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా రిపీట్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటాం ఎవరైనా ఆహ్వానిస్తుంటే ఆ ఆహ్వానానికి ఎవరెవరు వస్తున్నారు ఎవరెవరిని పిలవాలి అది మేము నిర్దేశించి ఇటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటాం దయచేసి కార్యకర్తలు కానీ లేకపోతే సోషల్ మీడియా రాసేవాళ్ళు కానీ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతాం